హాయ్ అండి. సెన్సివేరియా ప్లాంట్ని నేను జడ కింద అల్లానండి, అది చూపిస్తాను. సెన్సివేరియా సిలిండ్రికా అంటారు దీన్ని. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి ఇది. అది చిన్నగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది, కానీ ఆకు ముదిరిన తర్వాత చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది దగ్గర దగ్గర 4 ఇయర్స్ ప్లాంట్ అండి ఇది. పక్క నుంచి కూడా మాకు వేరే మొక్కలు వచ్చినాయి పక్క నుంచి కూడా. మేము నర్సరీ నుంచి తెచ్చేటప్పటికి 1.5 ఇయర్ ప్లాంట్ అని చెప్పారు. మా దగ్గరికి వచ్చి దగ్గర దగ్గరగా 2 ఇయర్స్ పైననే అయిందండి ఇది. మామూలుగా ఇవి స్టెమ్మే ప్రాపగేట్ అవుతాయి. వాటర్లో వేసుకున్న వేర్లు వస్తాయండి, పక్క నుంచి మొక్కలు వస్తాయి. మామూలు సాయిల్లో పెట్టుకున్నా కూడా వస్తాయి. శాండ్ మామూలుగా ఇటుక ఉంటుంది చూడండి, ఎర్ర ఇటుక, అవి కొన్ని చిప్స్ అవన్నీ వేసి పెట్టాలి వీటికి. మామూలుగా మట్టిలో మంచిగా గ్రో అవ్వదండి. మంచి సైజు 3 కరెక్ట్ సైజు తీసుకున్నాను. అందులో కట్ చేశాను, కొంచెం క్రాస్గా కట్ చేశాను. చేసండి కింద కదలకుండా కింద మనం మామూలుగా థ్రెడ్తో అయినా రబ్బర్ బ్యాండ్స్ అయినా వేసి కదలకుండా మనం కట్టాలి కింద. చాలా గట్టిగా ఉంటాయండి, అల్లటం కూడా కష్టము, అందుకని చాలా గట్టిగా కట్టాలి కింద అయితే. నేనైతే థ్రెడ్తో కట్టి మళ్ళీ బ్యాండ్స్ కూడా వేసాను. మనం అల్లుతుంటే కదిలిపోతుందండి, అందుకని గట్టిగా బ్యాండ్ వేయాలి కింద. వేసిన తర్వాత 3 ఫస్ట్ పైన సమంగా చూసుకోవాలి. సమంగా చూసుకునండి జడ కింద అల్లాలి.
మనకి స్నేక్ ప్లాంట్స్ ఏవైనా కానీ ఆక్సిజన్ ఇస్తాయండి. ప్లాంట్స్ ఏవైనా ఆక్సిజన్ ఇస్తాయి. ఈ స్నేక్ ప్లాంట్స్ అయితే ఇంకా ఎక్కువ ఆక్సిజన్ ఇస్తాయి. ఇండోర్ ప్లాంటేనండి. కొంచెం బ్రైట్గా మామూలుగా వెలుగు వస్తే సరిపోతుంది వీటికి. మరీ ఎండలో పెట్టేస్తే అండి ఆకులు బర్న్ అయిపోతాయి, లీవ్స్ అన్నీ బర్న్ అవుతాయి. మరి హీట్లో పెట్టకూడదు. ఇండోర్ ప్లాంట్ అండి, కొంచెం బ్రైట్గా పడినా సరిపోతుంది. వాటర్ కూడా వాటర్ ఎక్కువ పోయకూడదండి. ఎక్కువ పోస్తే ఇది కుళ్ళిపోతుంది అన్నట్టు ఆకులు. మంత్లీ ఒకసారి 15 డేస్కి మొత్తం సాయిల్ అంతా డ్రై అయిపోయిన తర్వాత వాటర్ పోయాలి. అలాగే ఫుడ్ కూడా కొంచెమే వేయాలండి. ఒక 15 డేస్కి ఒకసారి అలా కొంచెం ఫుడ్ వేయాలి, సరిపోతుంది. చాలా బాగా వచ్చిందండి. ఎప్పటి నుంచో అల్లాలనుకుంటున్నాను, అల్లలేదు. ఇది మంచిగా వచ్చింది ఇప్పుడైతే. అల్లిన తర్వాత పైన కదలకుండా కొంచెము మామూలుగా పురికోస అది ఉంటుంది చూడండి, దాంతో కట్టేయాలి. నేనైతే అంతవరకు రబ్బర్ బ్యాండ్ వేసాను. ఈ ప్లాస్టిక్ వాటితోటి, ఈ ఇనప వాటితో కట్టే కంటే అండి ఎప్పుడైనా థ్రెడ్తో కడితేనే ప్లాంట్స్ సేఫ్గా ఉంటాయి. కొంచెం వాటికి పడవన్నట్టు ఈ రబ్బరు, ఇనుము, మన ఇనుప ఊసలు అవి ఉంటాయి చూడండి, అవి కొంచెం పడవు. రూట్స్ వచ్చేస్తాయండి వీటికి. యాంటీ ఫంగల్ పౌడరు రాసి పెట్టేస్తే సరిపోద్ది. అసలు మా రూటింగ్ హార్మోన్ కూడా అవసరం లేదు. నేను కొంచెం రూటింగ్ హార్మోన్ వేసి యాంటీ ఫంగల్ పౌడర్ పెట్టేసాను. ఇవైతే లీవ్సే ప్రాపగేట్ అవుతాయి. వాటర్లో వేసినా వస్తాయండి, మామూలుగా సాయిల్లో పెట్టినా వస్తాయి. ఆ లీవ్స్ కొంచెం కట్ చేసి పెడితేనే వచ్చేస్తాయి మళ్ళీ మొక్కలు. రూటింగ్ హార్మోన్ పెట్టానండి. తర్వాత మళ్ళీ యాంటీ ఫంగల్ పౌడర్ పెట్టాను. ఫస్ట్ యాంటీ ఫంగల్ పెట్టుకున్నా పర్వాలేదు.
మరి గట్టిగా ఇరవకుండా మనం జడ అల్లాలండి, లేకుంటే అవి శబ్దం వస్తాయి అన్నట్టు. గట్టిగా ఇరిసేయద్దు, అలా ఈజీగానే జడ అల్లేయాలి, వాటికి ఏమీ కాకుండా. మంచిగా కదలకుండా ఏదన్నా సపోర్ట్ పెట్టేయాలండి. సపోర్ట్ పెట్టేస్తే ఇప్పుడైతే ఫస్ట్ టైం ఫుల్ వాటర్ పోసేయాలి. వాటర్ పోసిన తర్వాత మనం ఇంకా అది బాగా డ్రై అయిపోయే వరకు చూసి అప్పుడు వేయాలండి. 1 మంత్ అయినా 20 డేస్ అయినా 15 డేస్ అయినా చూసుకోవాలి, చూసుకుని పోయాలి. ఫస్ట్ టైం అయితే ఫుల్ వాటరింగ్ చేయాలి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారని ఈ వీడియో పెడుతున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. వాటర్ ఫుల్ పోయాలండి. నేనైతే డ్రింకింగ్ వాటర్ పోసాను. పడిపోకుండా ఒక కర్ర ఏదైనా పెట్టండి, కట్టేయాలి కొంచెం థ్రెడ్ తోటి. Thank you.